విఎస్ఎస్ హరగోపాల్, అలాగే వారిని అనుసరించి B H Rajagopal, P V Satyanarayana Sharma, B Narayanan. ప్రముఖ వేద పండితులు అందరి పేర్లు పిలిచాను. సమయాభావాన్ని దృష్టిలో ఉంచుకొని ఇలా ఒక్కసారిగా పిలవడం జరుగుతోంది. అన్యదా భావించగా వారు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా మనవి. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా సత్కరిస్తున్నటువంటి శుభ సందర్భం ఇది. ఆ తర్వాత కళారత్న అవార్డుల ప్రదానం ఉంటుంది. వారిని కూడా పది పది మందిగా పిలుస్తాము. మీ అందరికీ అక్కడ ఆఫీసర్స్ ఉన్నారు, ఒక్కసారిగా రావద్దండి. Kindly be there, kindly be there, request మీ అందరికీ. వేద పండితుల సత్కారం అందుకుంటున్నారు. చాలా విశేషమైనటువంటి ఖ్యాతి గడించినటువంటి అగ్రేసర మూర్తులు, వేద పండితులు, అర్చక స్వాములు, ప్రధానమైనటువంటి వృత్తిలో ఉపాధ్యాయ వృత్తిలో కూడా ఉన్నటువంటి పెద్దలు, వాళ్ళందరినీ కూడా సత్కరిస్తూ ఉన్నారు. మన దేవాదాయ ధర్మదాయ శాఖ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరిని సత్కరిస్తుంటున్న శుభవేళ మనమంతా చూశాం, చూస్తున్నాం. గట్టిగా మీ కరతాళ ధ్వనులు అందించండి వీరికి సత్కారం జరుగుతూ ఉన్నప్పుడు. వేగంగా పురస్కారం అందుకొని ముందు కదలాలి పెద్దలు. వయోవృద్ధులు కాబట్టి పెద్దలు కూడా వారిని చక్కగా గౌరవిస్తూ ఉన్నారు. వేద పండితులు సత్కారం అందుకుంటున్నటువంటి మూర్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క విభాగంలో ఋగ్వేదం కావచ్చు, అలాగే యజుర్వేదం కావచ్చు, అన్నింటిలోనూ ఉద్దండులు, ఘనాపాటీలు, సోమయాజులు స్థాయి ఉన్నటువంటి పెద్దలంతా కూడాను సత్కారం స్వీకరిస్తున్నటువంటి శుభ తరుణం ఇది. విశ్వావసునామ సంవత్సర ఉగాది వేళ ఇలా పండితవర్యుల్ని సత్కరించుకుంటే రాష్ట్రానికి మంచిది అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ పరంగా గౌరవనీయులు పర్యాటక శాఖ అమాత్యవర్యులు, సాంస్కృతిక శాఖ అమాత్యవర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, దేవాదాయ ధర్మదాయ శాఖ అమాత్యవర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పెద్దలంతా నిలబడి సత్కరిస్తున్నటువంటి సందర్భం ఇది. ఇక్కడ శాలువతోటి సత్కారం అందుకుంటూ చకచక ముందుకు వెళ్తున్నారు. ఇది అందరినీ గౌరవిస్తున్నటువంటి ఒక సందర్భం అని మనవి చేస్తూ ఇప్పుడు కళారత్న వారిని ముందుకు రావాల్సిందిగా మనవి. ఆలపాటి వెంకట సుబ్బారావు గారు, డాక్టర్ ప్రకాశం తాత అండ్ దానం అంకయ్య పంబాల గధ, అలాగే గొర్రెల రామం గారు, వారిని అనుసరించి ఎస్వి రామారావు గారు, ఆచార్య శలాక రఘునాథ శర్మ గారు, జేఎస్ మూర్తి గారు, టివి రావు గారు.